అంటే మంత్రి గారు చెప్పిన దాని ప్రకారము ఈ సంవత్సరంలో రెండు సిలిండర్లు మీ లెక్క ప్రకారం అయితే రెండు సిలిండర్లు వస్తాయి. ఆ నెంబర్తో మరి అంతే కదా.
అది కాదండి, budget is budget is for the financial year March thirty first two thousand twenty five. March ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరైనా సరే మన రాష్ట్రంలో వారి మొదటి గ్యాస్ సిలిండర్ ఉచితంగా వాళ్ళు దీపం టూ పథకం కింద బుక్ చేసుకోవచ్చు.
ఓకే, ఉండండి, వెయిట్ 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 వెయిట్. అంటే అధ్యక్ష, మంత్రి అంతే మంత్రి గారు చెప్పిన ప్రకారము మంత్రి గారు చెప్పిన ప్రకారం నా ఇది నా నా కవిత్వం కాదు, నా నా తాలూకా అభిప్రాయం కాదు అధ్యక్ష. మంత్రి గారు సభకిచ్చిన సమాచారం ప్రకారము మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఒక సిలిండర్ ఎవరు బుక్ చేసుకున్నా సరే ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. వచ్చే నెల ముప్పై ఒకటో తారీఖు ఇరవై ఐదు ఏప్రిల్ నెల నుంచి ఈ పథకం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు జరుగుతుంది అనేది మీ తాలూకు ఉద్దేశం. అంతేనా? అంతేనా చెప్పండి. అంతే అంతేనా కాదని?
సార్, ఇది మీరు మీ దయచేసి చైర్మన్ గారికైనా అర్థం అవ్వాలి, ఎందుకంటే కావాలని అనుమానాలు సృష్టించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు, అది విఫల ప్రయత్నం. చాలా స్పష్టంగా మీ అందరికీ దయచేసి చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరం మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం, ఉండండి మీరు తొందరగా పడతారు, ఆర్థిక సంవత్సరం మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న మన ప్రజలందరికీ కూడా దీపం టూ పథకం దీపావళి రోజున ఇచ్చాపురం నుంచి గౌరవ ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ఆ రోజున లాంఛనంగా ప్రారంభించాం.
మెంబర్స్ ఉండండి.
ఆ రోజు నుంచి కూడా బుకింగ్స్ తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అందిస్తున్నాం. రాబోయే ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఏడు వందల కోట్లు అంచనాలు వేసి దానికి ఆర్థిక శాఖ నుంచి అనుమతి పొందిన తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రజలకి అందించబోతున్నాం.
ఓకే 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 ఇగో ఇంకా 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 అదే మరి ఏదైనా తప్పు కరెక్షన్ కామా పునిస్టాప్ ఉండి చెప్పండి.
ప్లీజ్ అర్థమైంది.
కానీ నాకు వారు చెప్పిన అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ జరిగిన డిస్కషన్ వచ్చి నాకు లేకపోతే పౌర సరఫరా మంత్రి గారికో లేకపోతే ఫైనాన్స్ మినిస్టర్ గారికో మధ్యన కాదు అధ్యక్ష. ఇది రాష్ట్ర ప్రజల తరఫు చూస్తున్నారు. నాకు రెండో సిలిండర్ వస్తుంది రాదు, ఒక సిలిండర్ కానీ అయిపోయి నాలుగు నెలలు అయిపోయిన తర్వాత మరి ఇంక మళ్ళీ ఆర్థిక సంవత్సరం మారితే కానీ రెండో సిలిండర్ రాదు అనే విషయాన్ని వాళ్ళు క్లారికల్గా చెప్పారు. ఆ విషయాన్ని మరి అది నేను మళ్ళీ మళ్ళీ ఒకసారి మళ్ళీ చెప్తున్నాను అధ్యక్ష. అంతే కదా అధ్యక్ష? మరి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఒకటే అని చెప్పారు.
Okay okay continue continue
okay fine, నా మాకేమి మాకేమి కాంట్రవర్సీ లేదు. మీరు ఇచ్చిన వాగ్దానాల్ని మీరు ఇచ్చిన వాగ్దానాల్ని సూపర్ సిక్స్ని నిలబడి నిలబడి చెప్పండి, నిలబడి చెప్పండి, నిలబడి నిలబడి చెప్పండి
continue.
లే, ఒకటే ఒకటి క్లారిటీ, మా మంత్రి గారు చెప్పిన దాంట్లో మీరు ఒకటి మిస్ అయ్యారు.
సార్. నిలబడి.
ప్రతి నాలుగు నెలలకి ఒక సిలిండరు అనేటువంటిది ఓవరాల్ పిక్చర్ లో మూడు గ్యాస్ సిలిండర్లు. అది కూడా కారణం ఏంటంటే యావరేజ్ కన్జంప్షన్ ని తీసుకున్నప్పుడు పేద మధ్య తరగతి వాళ్ళు రెండున్నర నెలల నుంచి మూడు నెలల్లో ఒక సిలిండర్ కన్జ్యూమ్ చేస్తున్నారు అన్న దాని ప్రాతిపదికగా ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
చెప్పిన దాని ప్రకారం ఏంటంటే అధ్యక్ష, సపోజ్ సమ్ ఎక్స్ పర్సన్ ఏదైతే దీపావళి మన్నాడు వారు బుక్ చేసుకున్నారో, వారు చెప్పిన లెక్క ప్రకారం ముప్పై లక్షల మంది, నలభై లక్షల మంది, కోటి మంది బుక్ చేసుకున్నారో, వాళ్ళు నాలుగు నెలల తర్వాత ఇది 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 వాడకమైన తర్వాత మళ్ళీ వారు పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే ఇస్తామనేది వారు చెప్తుంది. వీరు చెప్తుంది ఏంటంటే వచ్చే ఆర్థిక సంవత్సరం వరకు ఇదే ఇదే అని చెప్పి వీరు చెప్తున్నారు. తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత ఇద్దరులో ఎవరు కన్ఫ్యూజ్ మీరు మీ ఇద్దరు క్లారిఫై చేయండి. నాకు నా నా నాకు లేదు కన్ఫ్యూజ్, మీ మీరు చేయండి, లేకపోతే మాట్లాడేస్తాను, లేకపోతే మాట్లాడతాను.
వాళ్ళు చాలా సంద చాలా సందర్భాల్లో ఈ విధంగానే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. నేను మరొకసారి తమరి ద్వారా గౌరవ సభ్యులకు, రాష్ట్ర ప్రజలకి చాలా స్పష్టంగా మా ప్రభుత్వం నుంచి మీకు అందించే సమాచారం ఏంటంటే, మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరైనా సరే మన రాష్ట్రంలో ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ ఉందో, ఎవరికైతే ఆధార్ కార్డు ఉందో, ఎవరికైతే రైస్ కార్డు ఉందో వాళ్ళకి ఇదే మా అర్హత ప్రమాణం అనేది వాళ్ళకు అందించడం జరిగింది సమాచారం. దాని ప్రకారంగా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం అధ్యక్ష. అయితే గ్యాస్ కంపెనీస్ కూడా మా మాతో జరిగిన చర్చలో చెప్పింది ఏంటంటే, ఎంటీ గ్యాస్ సిలిండర్ వస్తేనే కొత్త సిలిండర్లు ఇవ్వగల ఇవ్వగలుగుతారు అధ్యక్ష. సో రోజుకి కనీసం రెండున్నర నుంచి మూడు లక్షల వరకు వాళ్ళు సరఫరా చేయగలుగుతారు, అందుకని ఎక్కువ చేయలేరు. కాబట్టి నాలుగు నెలలు వ్యవధి పెట్టి పాకెట్స్గా మేము దాన్ని డివైడ్ చేసి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అనేది దీపం పథకం టూలో చాలా స్పష్టంగా ప్రజలకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఈ సంవత్సరం వాళ్ళు డిఫరెన్స్ ఏంటంటే ఆర్థిక సంవత్సరం గురించి చెప్తున్నారు, చాలా క్లియర్గా మరొకసారి చెప్తున్నాను. దీపం పథకం ఎప్పుడైతే దీపాల రోజు ప్రారంభించామో మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరైనా సరే మన రాష్ట్రంలో వారి మొదటి గ్యాస్ సిలిండర్ ఆ రోజున వాళ్ళు తీసుకోవచ్చు. సెకండ్ ఫేజ్లో అంటే ఏప్రిల్ ఫస్ట్ రాబోయే ఆర్థిక సంవత్సరం నుంచి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు రాష్ట్ర వ్యాప్తంగా అమలు అవుతుంది.
అది కాదండి, మీరు చెప్పిన దానికి ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పిన దానికి తేడా డిఫరెన్స్ కనిపిస్తుంది. అలా కాదండి, దీపం they
నో అధ్యక్ష అధ్యక్ష మా భాషలో వాడికి బాగా చెప్పారు అధ్యక్ష. కానీ ఫైనాన్స్ మినిస్టర్ గారే కన్ఫ్యూజ్ అయ్యి లేదు లేదు నాలుగు నెలలు కూడా అన్నారు అధ్యక్ష. ఆయన నేను అన్నది అధ్యక్ష, ఆయన అన్నారు, ఆయన అన్నారు,
కాదు దీపం
ఏ మీ మనసులో కన్ఫ్యూజ్ చేయాల?
నేనే కన్ఫ్యూజ్ లేదు అంటే అధ్యక్ష. చూడండి అధ్యక్ష, బయట వచ్చి ఎన్నికలప్పుడు వచ్చి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తాము, సూపర్ సిక్స్ అని చెప్పారు అధ్యక్ష. ఎన్నికలైన తర్వాత వచ్చి ఎన్నిక ఎన్నికలైన తర్వాత వచ్చి వచ్చే ఆర్థిక సంవత్సరం మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ వరకు కూడా ఈ ఒక్క సిలిండర్తోనే మీరు సరిపెట్టుకోండి అని చెప్తున్నారు అధ్యక్ష. ఇది ఓ సామెత ఉందా అధ్యక్ష? ఓ సామెత ఉందా అధ్యక్ష? మా దగ్గర లేదు కానీ మా దగ్గర లేదు కానీ రాయ రాయలసీమలో సామెత అది. రాయలసీమ ఏ ఏట్లో వెళ్తే వచ్చి ఏటి మల్లప్ప, ఏటి దాటిపోతే వచ్చి పారా బోడి మల్లప్ప అన్నారు అని చెప్పి అది అది ఆర్థిక ఆర్థిక మంత్రి గారు బాగా తెలుసు సామెత. అలాగ ఉంది అధ్యక్ష. అది ఇది ఏంటి అధ్యక్ష?
ప్లీజ్ కంటిన్యూ చేయండి.
అది ఆ? సరే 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 ఇది ప్ర- ప్రజలు చూస్తున్నారు, దీనికి క్లారిఫై ఇచ్చారు, చాలా సంతోషం.
కంటిన్యూ చేయండి, కంటిన్యూ
ఏప్రిల్ ఏప్రిల్ వరకు కూడా ఇది అన్నారు అధ్యక్ష.
కంటిన్యూ చేయండి.
ఇకపోతే
Please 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 sir, continue చేయండి, కంటిన్యూ చేయండి.
పోనీ, మేము వద్దనలేదండి సార్. మేము మేము we are not against, we are not differ. మేము మేము డిఫర్ అవ్వట్లేదు. ప్రభుత్వం తాలూకు ఉద్దేశాన్ని, ప్రభుత్వం తాలూకు ఆలోచనని, ప్రభుత్వం తాలూకు విధానాన్ని ప్రజలకు చెప్పని, క్లారిటీతో ప్రజలకు చెప్పని అడుగుతాం తప్ప మీ విధానంలో నేను నేను సారీ అధ్యక్ష, సార్ మార్క్ లేదు, సారీ, నేను మా ఓపెన్ సారీ అధ్యక్ష,
పథకం ప్ర- అధ్యక్ష.
ప్లీజ్ కన్సెంట్ కాదు కదా, కూర్చో కూర్చోండి కూర్చోండి
సారీ. ఎందుకంటే వారి కన్సర్న్ మినిస్టర్, వారి కన్సర్న్ మినిస్టర్ కానీ ఇది ఇది ఇంటర్ప్రిటేషన్ ఒప్పుకోను సార్.
కూర్చోండి కూర్చోండి
సార్, ఇది ఇంటర్ప్రిటేషన్ ఒప్పుకోను sir.
కూర్చోండి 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 మంత్రి గారు కూర్చోండి.
I'm my like no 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 sorry sir, sorry sir అధ్యక్ష, సారీ సార్.
finance minister గారు ఉన్నారు, కన్సర్న్ minister గారు ఉన్నారు, సరిపోతుంది, కూర్చోండి.
ఎందుకంటే concern minister మాట్లాడారు, ఓకే కూర్చున్నాం మేము బాగా గౌరవంగా, అంతేగాని అందరూ మాట్లాడతారంటే సమంజసం కాదు అది.
Please continue, ప్లీజ్ కంటిన్యూ, ఓవర్కమ్ చేయండి.
ఎందుకని ఎందుకు చెప్తానంటే అధ్యక్ష, అప్పులు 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 అని చెప్పి ప్రజల్లో మభ్యపెట్టి వాళ్ళ ట్రాన్స్పోర్ట్లో తీసుకెళ్ళిపోయి వాళ్ళకున్న మ- మ- ఇది ప్ర- ప్రచార మాధ్యమాలతో ఓ ఓ చెప్తున్నారు అధ్యక్ష. ఇచో ఇగో చూడండి అధ్యక్ష, మీరు ఇచ్చే మీ మా ఆర్థిక మంత్రి గారు ఇచ్చింది షీటే కదా సార్ అధ్యక్ష. ఈ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఈ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఏది రెండు వేల బైఫర్కేషన్ తర్వాత వచ్చిన తర్వాత లక్షా పద్దెనిమిది వేల కోట్లు వచ్చి బైఫర్కేషన్ మనకు అప్పు వచ్చింది అధ్యక్ష మనకి మనకి దాంతోపాటు గవర్నమెంట్ గ్యారంటీస్తో కలిపి ఇంకో పద్నాలుగు వేల కోట్లు అధ్యక్ష.